హాయ్ అండి. Hello, welcome back to Bhargavi తెలుగింటి వంటలు అండ్ వ్లాగ్స్. ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ వచ్చేసి జనవరి 22, 2024 అండి. 2కి అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రతిష్ట ఉంది కదండి. ఆ రోజు కూడా మా కాలనీలో చాలా బాగా చేశారు. ఇక్కడ వచ్చేసి అమ్మవారి గుడి అన్నట్టు దుర్గాదేవి ఆలయం. ఈ దుర్గాదేవి ఆలయంలో ఆంజనేయ స్వామి పూజ, అలాగే శివుడికి అభిషేకము, అలాగే శివుడికి పూజలు చేశారండి. అలాగే బయట డెకరేషన్ చేసి పెద్ద స్క్రీన్ పెట్టేసి సీతారాములకు పూజ అనేది చేశారు. ఇక్కడ మేము ముందుగానే వచ్చేసి కూర్చున్నాం. మేము వెళ్ళిన తర్వాత పూజ అనేది స్టార్ట్ అయిందండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి,
జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జనా సుఖినో భవంతు.
జై శ్రీరామ్,
సర్వే జనా సుఖినో భవంతు.
జై శ్రీరామ్.
చేసి సీతారాములకు పూజ అనేది చేశారు. ఇక్కడ మేము ముందుగానే వచ్చేసి కూర్చున్నామండి. తర్వాత ఇక్కడ వచ్చేసి దీపాలతోటి శ్రీరామ అని కూడా రాశారు. కానీ ఆ రోజు మాత్రం చాలా అంటే చాలా జనం వచ్చారండి. అలాగే అక్కడ స్క్రీన్ మీద మోడీ గారు విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నప్పుడు ఇక్కడ కూడా సేమ్ మేము అదే అయోధ్యలో ఉన్నామనే ఫీలింగ్ తోటి ఇక్కడ అయ్యగారులు కూడా మాతోటి రామ భజన అలాగే రామస్మరణ అనేది చేయించారు. అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ అయిపోగానే ఇక్కడ అయ్యగారులు వచ్చేసి హారతులు అయితే ఇచ్చారండి. కుంభహారతి, నక్షత్ర హారతి అని చెప్పేసి అని ఇలా చాలా రకాల హారతులు ఇచ్చారు. హారతులు ఇచ్చిన తర్వాత మంగళహారతులు ఇవ్వగానే అయ్యగారు వచ్చేసి బాలరాముడికి దిష్టి తగులుతుందని దిష్టి కూడా తీశారండి. తీసిన తర్వాత కొబ్బరికాయనైతే బయట కొట్టేశారు. తర్వాత అన్నదానం కూడా చేశారండి. పూజ వచ్చేసి సాయంత్రం పూజ. ఇక్కడ పూజ అయితే కంప్లీట్ చేసేసాను ఇంట్లో. అలాగే తులసమ్మ దగ్గర కూడా పూజ కంప్లీట్ చేశాను. సాయంత్రం వచ్చేసి 5 దీపాలు వెలిగించాలని చెప్పారు కదా. దేవుడి మందిరంలో 2 దీపాలు, తులసమ్మ దగ్గర 2 దీపాలు, అలాగే ఇంటి ముందు గుమ్మం ముందు సింహద్వారం ముందు 2 దీపాలు అన్నట్టు ఇలా 5 దీపాలు వెలిగించానండి. వెలిగించిన తర్వాత మేమైతే శ్రీరాముడి నుంచి అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలు ఉన్నాయి కదా, ఆ అక్షంతలు అయితే నెత్తి మీద చల్లుకున్నాము. ఆ రోజు ఎక్కడ చూసినా కూడా రామస్మరణ అండి, రామ భజన. మాకైతే చాలా బాగా అనిపించింది. సేమ్ మేము శ్రీరామనవమికి ఎలా జరుపుకుంటామో సేమ్ అలానే అనిపించింది.
వ్లాగ్ మీకు నచ్చింది అనుకున్నా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
Thank you.